శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర ముప్పై ఏడవ అధ్యాయము. చావడి ఉత్సవము. హేమాడ్ పంతు ఈ అధ్యాయంలో కొన్ని వేదాంత విషయములు ప్రస్తావించిన పిమ్మట చావడి ఉత్సవం గురించి వర్ణించుచున్నారు. తొలి పలుకు. శ్రీ సాయి జీవితము మిగుల పావనమైనది. వారి నిత్యకృత్యములు ధన్యములు. వారి పద్ధతులు చర్యలు వర్ణింపనలవి కానివి. కొన్ని సమయములందు వారు బ్రహ్మానందముతో మైమర్చెడువారు, మరికొన్ని సమయములందు ఆత్మజ్ఞానంతో తృప్తి పొందెడువారు. ఒకప్పుడు ఏమీ చేయనట్లు కనిపించినప్పటికీ వారు సోమరిగా కానీ నిద్రితులుగా కానీ కనిపించెడువారు. వారు ఎల్లప్పుడూ ఆత్మానుసంధానం చేసేవారు. వారు సముద్రం వలె శాంతముగా తొణకక ఉండినట్లు కనిపించినను వారి గాంభీర్యము లోతు కనుగొనరానివి, వర్ణనాతీతమైనవి. వారి నైజం వర్ణింపగలవారెవ్వరు? పురుషులను అన్నదమ్ముల వలె, స్త్రీలను అక్క చెల్లెండ్ర వలె, తల్లుల వలె చూసుకునేవారు. వారి శాశ్వత స్ఖలిత బ్రహ్మచర్యము అందరము ఎరిగినదే. వారి సాంగత్యమున మనకు కలిగిన జ్ఞానము మనం మరణించు వరకు నిలుచుగాక. ఎల్లప్పుడూ హృదయపూర్వకము భక్తితో వారి పాదములకు సేవ చేసేదము కాక, వారిని సకల జీవకోటి యందు చూసేదము కాక, వారి నామము ఎల్లప్పుడూ ప్రేమించదము. వేదాంత సంబంధమైన దీర్ఘోపన్యాసం చేసిన పిమ్మట హేమాడు పంతు చావడి ఉత్సవం వర్ణించుటకు మొదలెడెను. చావడి ఉత్సవము. బాబా శయనశాలని ఇదివరకే వర్ణించితిమి. వారు ఒకనాడు మసీదులో, ఇంకొకనాడు చావడిలో నిద్రించుచుండిరి. మసీదుకు దగ్గరగానే చావడి రెండు గదుల్లో ఉండేది. బాబా మహాసమాధి చెంది వరకు ఒకరోజు మసీదులో, ఇంకొక రోజు చావడిలో నిద్రించేవారు. పంతొమ్మిది వందల తొమ్మిది డిసెంబర్ పదవ తేదీ నుండి చావడిలో భక్తులు పూజాహారతులు జరుప మొదలెడిరి. వారి కటాక్షంచే దీనినే ఇప్పుడు వర్ణింతుము. చావడిలో నిద్రించు సమయము రాగా భక్తులు మసీదులో గుమిగూడి కొంతసేపు మండపంలో భజన చేసేవారు. భజన బృందం వెనుక రథము, కుడివైపు తులసి బృందావనము, ముందర బాబా, వీని మధ్య భజన జరుగుచుండెను. భజన యందు ప్రీతి గల పురుషులు స్త్రీలు సరియైన కాలంలో వచ్చుచుండిరి. కొందరు తాళములు, చిరుతలు, మృదంగము, కంజీర, మద్దెల అవన్నీ పట్టుకొని భజన చేస్తూ ఉండేవారు. సూదంటు రాయవలే సాయిబాబా భక్తులందరినీ తమ వద్దకు ఈడ్చుకొని వచ్చేవారు. బయట బహిరంగ స్థలంలో కొందరు దివిటీలు సరిచేయుచుండిరి, కొందరు పల్లకి అలంకరించుకొనిచుండిరి, కొందరు బెత్తములను చేత ధరించి శ్రీ సాయినాథ మహారాజ్ కీ జై అని కేకలు వేయుచుండిరి. మసీదు మూలలు తోరణములతో అలంకరించుచుండిరి. మసీదు చుట్టూ దీపముల వరుసల కాంతిని వెదజల్లుచుండెను. బాబా గుర్రం శ్యామకర్ణ సజ్జితమై బయట నిల్చుండును. అప్పుడు తాత్యా పాటీలు కొంతమందిని వెంట పెట్టుకుని వచ్చి బాబాను సిద్ధంగా ఉండమని చెప్పేవారు. బాబా నిశ్చలంగా కూర్చొనివారు. తాత్యా పాటీలు వచ్చి బాబా చంకలో చేయి వేసి లేవనెత్తుచుండెను. తాత్యా బాబాను మామ అని పిలిచేవాడు. నిజంగా వారి బాంధవ్యం మిక్కిలి సన్నిహితమైంది. బాబా శరీరంపై మామూలు కఫనీ వేసుకుని చంకలో సట్కా పెట్టుకుని చిలుమును పొగాకును తీసుకుని పైన ఉత్తరీయం వేసుకుని బయలుదేరుటకు సిద్ధపడుచుండిరి. పిమ్మట తాత్యా జలతారు సెల్లాను బాబా ఒడలిపై వేసేవారు.
అటు పిమ్మట బాబా తన కుడి పాదమును బొటనవేలుతో ధునిలోని కట్టెలను ముందుకు తోసి కుడి చేత్తో మండుచున్న దీపము నాపి చావడికి బయలుదేరేవారు. అన్ని వాయిద్యములు మోగేవి. మా మతాబా మందు సామాన్లు అనేక రంగులు ప్రదర్శించుచు కాలిడివి. పురుషులు స్త్రీలు బాబా నామం పాడుచు మృదంగ వీణముల సహాయములతో భజన చేయుచు ఉత్సవము ఉత్సవములో నడుచుచుండిరి. కొందరు సంతసంతో నాట్యమాడుచుండిరి. కొందరు జెండాలను చేతపట్టుకొనిచుండిరి. బాబా మసీదు మెట్లపైకి రాగా మాల్దారులు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై అని కేకలు పెట్టుచుండిరి. బాబాకి ఇరుపక్కల చామరములు మొదలగునవి పట్టుకొని విసరుచుండిరి. మార్గమంతయు అడుగులకు మడుగులు పరిచెడువారు. వానిపై బాబా భక్తుల కేలుతలతో నడిచేవారు. తాత్యా ఎడమ చేతిని, మహల్సాపతి కుడి చేతిని, బాపుసాహెబ్ జోగ్ శిరస్సుపై ఛత్రమును పట్టుకునేవారు. ఈ ప్రకారంగా బాబా చావడికి పైన ముగిచుండెను. బాగాను బాగుగాను పూర్తిగాను అలంకరించిన ఎర్ర గుర్రము శ్యామకర్ణ దాని దారి తీయుచుండెను. దాని వెనుక పాడేవారు, భజన చేసేవారు, వాయిద్యములు మ్రోగించేవారు, భక్తుల సమూహము ఉండేది. హరినామస్మరణతో బాబా నామస్మరణతో ఆకాశం బద్దలుగునట్లు మారుమోగుచుండెను. ఈ మాదిరిగా శోభాయాత్ర మసీదు మూల చేరేసరికి ఉత్సవంలో పాల్గొని వారందరూ ఆనందించుచుండిరి. ఈ మూలకు వచ్చేసరికి బాబా చావడి వైపు ముఖం పెట్టి నిలిచి ఒక విచిత్రమైన ప్రకాశంతో వెలిగేవారు. వారి ముఖం ఉదయ సంధ్య వలె లేదా బాలభానుని వలె ప్రకాశించుచుండెను. అచ్చట బాబా ఉత్తరం వైపు ముఖం పెట్టి కేంద్రీకరించిన మనస్సుతో నిలిచేవారు. వారెవరినో పిలిచినట్లు కనిపించేది. సమస్త వాయిద్యములు మోగుచున్నప్పుడు బాబా తన కుడి చేతిని కిందకు మీదకు ఆడించేవారు. అట్టి సమయమున కాకాసాహెబ్ దీక్షిత్ ముందుకు వచ్చి ఒక వెండి పళ్ళెంలో పువ్వులను గులాల్ పొడిని తీసుకొని బాబాపై పెక్కు వార్లు చల్లుచుండెను. అట్టి సమయమందు గీత వాయిద్యములు వారి శక్తి కొలది ధ్వనించుచుండెను. బాబా ముఖం స్థిరమైన ద్విగుణీకృత ప్రకాశముతోనూ సౌందర్యముతోనూ వెలుగుచుండెను. అందరూ ఈ ప్రకాశం మనసారా గ్రోల్చుండిరి. ఆ దృశ్యమును ఆ శోభను వర్ణించుటకు మాటలు చాలు. ఒక్కొక్కప్పుడు ఆనందమును భరించలేక మహల్సాపతి దేవత ఆ ఆవేశించిన వాని వలె నృత్యం చేయువారు. కానీ బాబా యొక్క ధ్యానమే మాత్రము చెదరక ఉండేది. చేతిలో లాంతరు పట్టుకొని తాత్యాపాటిలు బాబాకు ఎడం పక్క నడుచుచుండెను. భక్త మహల్సాపతి కుడివైపు నడుచుచు బాబా సల్లా అంచును పట్టుకొనిచుండేవాడు. ఆ ఉత్సవం ఎంతో రమణీయంగా ఉండేది. వారి భక్తి చెప్పనలవి కానిది. ఈ పల్లకి ఉత్సవం చూచుచు పురుషులు, స్త్రీలు, ధనికులు, పేదవారు గుమిగూడుచుండిరి. బాబా నెమ్మదిగా నడుచుచుండెను. ప్రేమ భక్తులతో భక్త మండలి బాబా కిరుపక్కలా నడుచుచుండేవారు. వాతావరణం అంతయు ఆనందపూర్ణమై ఉండగా శోభాయాత్ర చావడి చేరుచుండెను. ఆ దృశ్యము ఆ కాలము గడిచిపోయినవి. ప్రస్తుతము గాని ఇక ముందు గాని ఆ దృశ్యమును కనలేము. అయినను ఆ దృశ్యమును జ్ఞప్తికి తెచ్చుకొని భావన చేసినచో మనస్సుకు శాంతి తృప్తి కలుగును. చావడి బాగుగా అలంకరించుచుండిరి. దానిని తెల్లని పైకప్పుతోనూ నిలువుట అద్దములతోనూ అనేక రంగుల దీపములతోనూ వేలాడ కట్టిన గాజు బుడ్డీలతోనూ అలంకరించుచుండిరి. చావడి చేరగానే తాత్యా ముందు ప్రవేశించి ఒక ఆసనం వేసి బాలీస్ నుంచి బాబాను కూర్చుండబెట్టి మంచి అంగరఖా తొడిగించిన పిమ్మట భక్తులు బాబాను వేయి విధములు పూజించుచుండిరి. బాబా తలపై తొరాయి కిరీటమును పెట్టి పువ్వుల మాలలు వేసి మెడలో నగలు వేయిచుండిరి. ముఖమునకు కస్తూరి నామము మధ్య బొట్టును పెట్టి మనస్ఫూర్తిగా బాబా వైపు హృదయానందకరముగా చూసేవారు. తలపై కిరీటము అప్పుడప్పుడు తీయుచుండేవారు. లేనిచో బాబా దాన్ని విసిరివేసినని వారికి భయము. బాబా వారి అంతరంగమును గ్రహించి వారి కోరికలకు లొంగి ఉండేవారు. వారి చేయి దాని అభ్యంతర పెట్టువారు కాదు. ఈ అలంకారంతో బాబా మిక్కిలి సుందరంగా కనిపించుచుండిరి. నానాసాహెబ్ నిమోన్కర్ గిర్రును తిరుగు కుచ్చుల ఛత్రమును పట్టుకొని చుండెను. బాబాసాహెబ్ జోగ్ ఒక వెండి పళ్ళెంలో బాబా పాదములు కడిగి అర్ఘ్యపాద్యములు అర్పించి చేతులకు గంధం పూసి తాంబూలం ఇచ్చిచుండెను. బాబా గద్దెపై కూర్చొని ఉండగా తాత్యా మొదలగు భక్తులు వారి పాదములకు నమస్కరించుచుండిరి. బాలీస్పై ఆనుకొని బాబా కూర్చొని ఉండగా భక్తులు ఇరువైపులా చామరములతో విసనకర్రలతో వి విసరిచుండిరి. అప్పుడు శ్యామ చిలుమును తయారు చేసి తాత్యాకు ఇవ్వగా అతడు ఒకసారి పీ ఒక పీల్పు పీల్చి బాబాకి ఇచ్చిచుండెను. బాబా పీల్చిన వెంబట భక్త మహల్సాపతికి ఇచ్చేవారు. తదుపరి ఇతరులకు లభించుచుండెను. జడముకు చిలుము ధన్యమైనది. మొట్టమొదట అది అనేక తప పరీక్షలకు ఆగవలసి వచ్చెను. కుమ్మరులు దాన్ని తొక్కుట, ఎండలో ఆరబెట్టుట, నిప్పులో కాల్చుట వంటివి సహించి తుదకది బాబా ముద్దుకు హస్తస్పర్శకు నోచుకున్నది. ఈ ఉత్సవం పూర్తి అయిన పిమ్మట భక్తులు పూలదండలను బాబా మెడలో వేసేవారు. వాసన చూసుటకు పువ్వుల గుత్తులను చేతికిచ్చేవారు. బాబా నిర్ నిర్వ్యామోహము అభిమాన రాహిత్యములకు అవతారం అవుటచే ఆ అలంకరణములను గాని మర్యాదలను గాని లెక్క పెట్టేవారు కాదు. భక్తులందు గల అనురాగము చే వారి సంతుష్టి కొరకు వారి ఇష్టానుసారము చేయుటకు ఒప్పుకునేవారు. ఆఖరుకు బాపుసాహెబ్ జోగు సర్వ లాంఛనములతో హారతినిచ్చేవాడు. హారతి సమయంలో బాజా భజంత్రీలు మేళతాళములు స్వేచ్ఛగా వాయించువారు. హారతి ముగిసిన పిమ్మట భక్తులు ఆశీర్వాదమును పొంది బాబాకు నమస్కరించి ఒకరి తరువాత ఒకరు తమ తమ ఇళ్లకు పోవుచుండిరి. చిలుము, అత్తరు, పన్నీరు సమర్పించిన పిమ్మట తాత్యా ఇంటికి పోవుటకు లేవగా బాబా ప్రేమతో వానితో ఇట్లనుచు, నన్ను కాపాడుము, నీకిష్టం ఉన్నచో వెళ్ళుము, కానీ రాత్రి ఒకసారి వచ్చి నా గూర్చి కనుగొనుచుండుము, అట్లనే చేయుదునంచు తాత్యా చావడి విడిచి గృహమునకు పోవుచుండెను. బాబా తన పరుపును తానే అమర్చుకునేవారు. యాభై అరవై దుప్పట్లను ఒకదానిపై ఇంకోటి వేసి దానిపై నిద్రించేవారు. మనం కూడా ఇప్పుడు నిశ్రమించదము. ఈ అధ్యాయమును ముగించక ముందు భక్తులకు ఒక మనవి. ప్రతిరోజు రాత్రి నిద్రించుటకు ముందు సాయిబాబాను వారి చావడి ఉత్సవమును జ్ఞప్తికి తెచ్చుకొనవలెను.
ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. ముప్పది ఏడవ అధ్యాయం సంపూర్ణం.